Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి fruit custard అయితే నేను చేస్తాను. చాలా చాలా ఎమ్మీగా వచ్చింది, చాలా బాగుంది. చూసారు కదా, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న సమ్మర్ కదా, సో సమ్మర్లో ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కూలింగ్ కొంచెం కూలింగ్ పెడతాం కాబట్టి చాలా బాగుంటుంది. ఓకేనా, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయాలంటే ఈ fruit custard ఎలా చేయాలో ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఓకేనా, చాలా బాగుంటుంది. కూలింగ్ కూలింగ్గా ఎంతో టేస్టీగా ఉండే కస్టర్డ్ ఫ్రూట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనా ఫ్రెండ్స్, నేను fruit custard కోసం ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలో వేసుకుని మరిగించుకుందాము. ఫస్ట్ పాలని బాగా మరిగించుకుందాము. చూడండి, మనకి పాలు అయితే మరగడం స్టార్ట్ అయ్యాయి. ఇలా కలుపుతూ మరిగించుకోండి, అడిగట్టకుండానే. ఓకేనా, ఈ పాలు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం కస్టర్డ్ పౌడర్ కలుపుకుందాము. చూడండి, ఒక బౌల్లో నేను టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. మనం తీసుకున్న అర లీటర్ పాలకి టూ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఒక పావు కప్పు పాలు వేసుకుందాం. ఇవి కాచి చల్లార్చిన పాలండి. అంటే నేను సపరేట్గా పావు పావు లీటర్ పాలు కాచి చల్లార్చుకున్నాను ముందుగానే. ఇప్పుడు ఇందులో ఇలా కస్టర్డ్ పౌడర్ని పాలు వేసుకుని కలిపేసుకుని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి పాలు మరుగుతున్నాయి కదా, సో మరగడం స్టార్ట్ అయ్యింది. మరగడం స్టార్ట్ అయినప్పుడు ఇందులో మనం షుగర్ వేసుకుందాము. కావాలంటే మీరు నెక్స్ట్ అంటే మనం ఇక్కడ షుగర్ అయితే ఇప్పుడే వేసేసుకోవాలి. నేను షుగర్ తీసుకున్నాను కాబట్టి పాలు మరిగేటప్పుడే వేసేసుకున్నాను. నేను చిన్న కప్తో షుగర్ తీసుకున్నాను, మీరు మీ తీపికి తగ్గట్టు తీసుకోండి. నేనైతే చిన్న కప్పుతో తీసుకున్నాను. సో ఒకసారి బాగా కలిపేసుకుందాము. మీరు బెల్లం వాడాలి అనుకుంటే అది కూడా ఎప్పుడు వేయాలనేది చెప్తాను, కానీ ఇప్పుడైతే వేయకూడదు. ఓకేనా, ఇలా పాలు మరిగేటప్పుడు బెల్లం అయితే వేయకూడదు. మీరు బెల్లం పొడి వేసుకోవాలనుకున్న వాళ్ళకి బెల్లం పౌడర్ ఎప్పుడు వేయాలనేది నేను చెప్తాను. ఓకేనా, మనం ఇప్పుడు పంచదార కరిగేంత వరకు ఇలా కలుపుకుందాము. చూడండి, పంచ పంచదార వేసిన తర్వాత మనం ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకుని ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ వేసుకుందాము. వేసే ముందు ఒక్కసారి మళ్ళీ స్పూన్తో కలుపుకుని అప్పుడు వేసుకోండి. ఓకేనా, లేదంటే మనకి కస్టర్డ్ పౌడర్ అడిగేటేస్తుంది కదా, ఎక్కడ ఉండలు లేకుండా చూసుకోండి. ఇప్పుడు మనం ఇది ఇందులో వేసేద్దాం. మనం కస్టర్డ్ పౌడర్ వేసిన దగ్గర నుంచి కలుపుతూ ఉండాలి, అడగట్టకుండా. మనకి మిశ్రమం అంతా కొంచెం థిక్గా అయ్యేంత వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. ఓకేనా, లేదంటే అడిగే అడగటేస్తుంది.
ఇలా స్టీల్ గిన్నె తీసుకునేటప్పుడు ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే త్వరగా అడుగట్టేస్తుంది. చూడండి, అప్పుడే ఇది చేంజ్ చేంజ్ అవుతుంది. ఇలా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఇలా మనం కలుపుతూనే ఉండాలి. ఓకేనా? చూడండి, మనకి ఈ కస్టర్డ్ మిశ్రమం అనేది మనకి ఎంత తిక్కుగా అవ్వాలి, ఇంత తిక్కుగా మనం మనకి కస్టర్డ్ పౌడర్ అనేది పచ్చివాసన పోయి కమ్మగా వాసన వచ్చేంత వరకు ఇలా మరిగించుకోవాలి. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆపేసి దించేసుకుందాం దీన్ని. చూడండి, నేను స్టవ్ మీద నుంచి అయితే దించేసుకున్నాను. ఇప్పుడు మనం ఇది దీన్ని బాగా చల్లార్చుకోవాలి. సో ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, బెల్లం ఎప్పుడు వేయాలో చెప్తాను అన్నాను కదా. నేను పా పంచదార తీసుకుంటే పాలు మరగ్గానే వేసేసుకున్నాను. ఒకవేళ బెల్లం తీసుకునేలా ఉంటే మీరు ఎవరైనా ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత బెల్లం వేసుకుంటే సరిపోద్ది. బెల్లం పౌడర్ వేసుకోండి సరిపోద్ది. ఓకేనా? ఇది కొంచెం గోరెచ్చగా అవ్వాలి. గోరెచ్చగా అయిన తర్వాత బెల్లం పౌడర్ అనేది వేసుకోండి సరిపోద్ది. పాలు మరగ్గానే అస్సలు బెల్లం పౌడర్ అనేది వేయకూడదు. ఓకేనా? ఎందుకంటే ఒక్కొక్కసారి పాలు కూడా ఇరిగిపో ఇరిగిపోవచ్చు. సో అందుకని ఇది ఇలా మనం స్టవ్ నుంచి దించేసుకున్న తర్వాత కొంచెం గోరెచ్చగా అయిన తర్వాత బెల్లం పౌడర్ వేసుకోండి సరిపోద్ది. ఓకేనా? ఫస్ట్ దీన్ని బాగా చల్లార్చుకుందాము. ఇది చల్లారి కొద్ది కొంచెం ఇంకా చిక్కగా అవుతుంది. ఓకేనా? మనకి మిశ్రమం అంతా బాగా చల్లారిపోయింది కదా. నేను ఇప్పుడు వేరే బౌల్లో తీసుకుంటున్నాను దీన్ని. బాగా చల్లారిపోయింది, వేరే బౌల్లో తీసుకుంటున్నాను. చూడండి, కస్టర్డ్ మిశ్రమం అంతా నేను వేరే బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక టూ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాం. ఓకేనా? డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం టూ అవర్స్ పాటు. ఆ మిశ్రమం కూలింగ్ ఎక్కే లోపల మనము ఫ్రూట్స్ అయితే కట్ చేసి పెట్టుకుందాము. నేను దానిమ్మకాయ, యాపిల్, బనానా, గ్రేప్స్ తీసుకుంటున్నాను. ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, టూ అవర్స్ తర్వాత నేను ఫ్రిడ్జ్లో తీసాను. టూ అవర్స్ తర్వాత చూడండి ఎలా అయిపోయిందో ఇది, చూసారా? ఇప్పుడు ఇదంతా మనం మిక్సీ గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇదంతా మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. దీనికి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఓన్లీ ఒకే ఒక టూ అంటే టూ పల్స్లు ఇవ్వండి సరిపోద్ది, ఎక్కువ వద్దు. ఓకేనా? వన్ ఆర్ టూ పల్స్లు ఇస్తే సరిపోద్ది. ఓకేనా? చూడండి, నేనైతే మిక్సీ పట్టుకున్నాను. మళ్ళీ గిన్నెలో వేసేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందో? చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా ఉంటే సరిపోద్ది. ఓకేనా? ఇలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుందాం. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాము. నేను బాదం పప్పు అలాగే జీడిపప్పు తీసుకున్నాను. ఖర్జూరాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే వెండి ద్రాక్షను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ వేసుకుందాము. ఓకేనా? ఫస్ట్ బనానా వేసేసుకుంటున్నాను. మొత్తం అన్నీ వేసేసుకుందాం ఇలాగా.
చూడండి, ఫైనల్లీ నేను ఫ్రూట్స్ అయితే వేసేసుకున్నాను. చూసారు కదా, ఎంతో ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీగా మనకి కస్టర్డ్ ఫ్రూట్ అయితే రెడీ అయిపోయింది. ఇది సమ్మర్ కదా, సమ్మర్లో ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో సమ్మర్ కాబట్టి ఇట్లా పెడితే పిల్లలకి వాళ్ళు ఫ్రూట్స్ ఫ్రూట్స్ కూడా తిన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? చూసారు కదా, ఎమ్మి ఎమ్మిగా ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఇలా కస్టర్డ్ ఫ్రూట్స్ అయితే చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.